ఇప్పుడు దేవరా వచ్చింది, పుష్ప వచ్చింది. ఆ రేంజ్ లో ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు దాటి ఈ గేమ్ చేంజర్ కూడా కలెక్ట్ చేయబోతుంది అనుకుంటున్నారా?
మైబీ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఏ మూవీకైనా చాలానే ఉంటాయి.
ఆ.
ఏ హీరో క్రేజీ అనేది ఆ హీరోకి ఉంటుంది. సో అట్లా ఎక్స్పెక్టేషన్స్ అనేది మనం భారీ లెవెల్లోనే చేయొచ్చు. ఎందుకంటే ఈ సినిమాలన్నీ కూడా ఫెస్టివల్ టైంలో అవుతున్నాయి కాబట్టి కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా ఉంది.
మీకు ఇష్టమైన హీరో ఎవరు టాలీవుడ్ లో?
Hero Vijay Deverakonda.
Okay. So అందరు మామూలుగా అందరు మూవీస్ చూస్తారా?
ఆ! అందరు మూవీస్.
మరి ఇప్పుడు సంక్రాంతికి ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు మీరైతే?
రామ్ చరణ్ సినిమా వస్తుంది.
అంతేనా?
మాట్లాడండి.
కొంచెం గట్టిగా మాట్లాడు.
గట్టిగా.
రామ్ చరణ్ సినిమా ఉంది కదా, సో దాని గురించి.
ఓకే. ఇప్పుడు బాలయ్య గారు అలాగే రామ్ చరణ్ గారు ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి కాంపిటీషన్కి వచ్చారు. అప్పుడు వెంకటేష్ గారు వచ్చారు. వీళ్ళ ముగ్గురులో అప్పుడు వెంకటేష్ గారు గెలిచారు. మరి ఈసారి ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
ఈసారి వచ్చేసి balakrishna. ఎందుకంటే balakrishna సినిమాలో అనేది ఒక మంచి మెసేజ్ ఉంటది. అండ్ బ్యాక్ సైడ్ స్టోరీ కూడా ఉంటది. సో భారీగా కలెక్షన్స్ అనేవి తనవి కూడా ఉంటాయి. ఎందుకంటే తనవి కూడా మూవీస్ అనేది ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే చాలా డేస్ తర్వాత ఈ మూవీ కూడా వస్తుంది కాబట్టి భారీ ఎక్స్పెక్టేషన్స్ మనం చేయొచ్చు. ఎందుకంటే balakrishna అనేది చాలా బాగుంటది మూవీ.
ఓకే.
ఒకసారి జై బాలయ్య అనండి.
జై బాలయ్య.
జై బాలయ్య.